వరల్డ్ కప్లో టీమిండియా రెండు వరుస విజయాలు సాధించి సూపర్ ఎయిట్ దిశగా సాగుతుంది. ఇక మెగా టోర్నీలో తన మూడవ మ్యాచ్ని టీమిండియా USA జట్టుతో బుధవారం ఆడనుంది. ఈ మ్యాచ్లో స్టార్ ఓపెనర్ jaiswalకి తుది జట్టులో ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. గత రెండు మ్యాచెస్లో jaiswalని పక్కన పెట్టారు. ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తాడని శివన్ దుబేని జట్టులోకి తీసుకున్నారు. దాంతో jaiswalకి తుది జట్టులో స్థానం దక్కలేదు. మొదటి రెండు మ్యాచెస్లో Kohli, Rohit Sharma opening start చేశారు. కానీ టీమిండియా చేసిన ఈ రెండు ప్రయోగాలు దెబ్బకొట్టాయి. రెండు మ్యాచెస్లో కూడా శివన్ దుబే రాణించలేదు. పాకిస్తాన్ మీద అయితే తీవ్రంగా నిరాశపరిచారు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు బ్యాటింగ్ వచ్చిన శివన్ దుబే తొమ్మిది బంతులు ఎదుర్కొని కేవలం మూడు పరుగులు చేసి సులభమైన క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఫీల్డింగ్ లో కూడా అతడు క్యాచ్లను వదిలేసి నిరాశపరిచాడు. ఇక ఆల్రౌండర్ కోటాలో తీసుకున్న శివన్ దుబేకి Rohit శర్మ పాకిస్తాన్ మీద ఒక్క ఓవర్ కూడా బౌలింగ్ ఇవ్వలేదు. దాంతో అతనికి బదులుగా jaiswalని టీమిండియాలోకి తీసుకోవాలని జట్టు మేనేజ్మెంట్ భావిస్తున్నది. ఇక Rohit, Kohli ఓపెనింగ్ రెండు మ్యాచెస్ లో కూడా విఫలమయ్యారు. ఈ ప్రయోగం కలిసి రాలేదు. ఈ రెండు మ్యాచెస్ లో కూడా Kohliనే మొదట వికెట్ గా అవుట్ అయ్యి నిరాశపరిచారు. ఓపెనర్ గా వచ్చిన రెండు మ్యాచెస్ లో కూడా తక్కువ పరుగులకే అవుట్ అయిపోయారు. దాంతో jaiswalకే మళ్లీ ఓపెనింగ్ బాధ్యత ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ భావిస్తున్నది. jaiswal ఓపెనర్ గా రాణిస్తున్నారు. అటు ఐపీఎల్ ఇటు indiaకి ఓపెనింగ్ బ్యాట్స్మెన్ గా ఆడిన jaiswal భారీగా పరుగులు చేస్తారు. ఇప్పటికే టీ ట్వంటీ అంతర్జాతీయ క్రికెట్లో సెంచరీ చేసిన ఓపెనర్ గా కూడా jaiswalకి రికార్డు ఉంది. అలాగే Rohit శర్మతో కూడా మంచి భాగస్వామ్యం నెలకొల్పగలడు. ఐపీఎల్లో కూడా సెంచరీల మోత మోగించాడు. కాబట్టి కీలకమైన మూడో మ్యాచ్లో jaiswal తుది జట్టులో ఉండే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా jaiswalతో పాటు rohit ఓపెనర్గా వచ్చే అవకాశం ఉంది. jaiswal విధ్వంసకర బ్యాటింగ్ ఆడతాడు. పవర్ ప్లే ఆరు ఓవర్స్లు క్రీజులో ఉన్నా కూడా పరుగుల వరద పారించి జట్టుకు శుభారంభం అందిస్తాడు. కాబట్టి యూఎస్ఏతో జరిగే మ్యాచ్లో jaiswal తుది జట్టులో స్థానం దక్కించుకొని Rohit శర్మతో కలిసి ఓపెనింగ్ చేస్తే టీమిండియాకి మంచి పార్ట్నర్షిప్ లభించే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో గెలిస్తే టీమిండియా మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సూపర్ ఎయిట్కి అర్హత సాధిస్తుంది. కాబట్టి ఇలాంటి మ్యాచ్లో స్థానం దక్కించుకోవడంతో పాటు రాణించడం కూడా jaiswalకి ముఖ్యం. ఒకవేళ ఈ మ్యాచ్లో jaiswalకి స్థానం లభిస్తే మ్యాచ్లో గనక అతను రాణిస్తే ఇక టోర్నీ మొత్తం అతని పక్కన పెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి జట్టులో స్థానం సుస్థిరం చేసుకోవాలంటే jaiswalకి ఈ మ్యాచ్ చాలా కీలకమని చెప్పాలి. ఇప్పటికే అంతర్జాతీయ టీ ట్వంటీ కెరీర్లో ఐదు వందలకు పైగా పరుగులు చేసిన jaiswal మొదటిసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో USA మీద బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. మరి ఒత్తిడిని తగ్గించుకుని మొదటి మ్యాచ్లో అతడు పరుగుల వరద పారిస్తారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఈ మ్యాచ్ జూన్ పన్నెండున నాసౌ కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్లో టీమిండియా మరికొన్ని మార్పులు కూడా చేసే అవకాశం ఉంది. ఇక పాకిస్తాన్ మీద అద్భుత విజయం సాధించిన టీమిండియా USA మీద కూడా అలాంటి విజయం సాధించి టీ ట్వంటీ కప్పును సాధించే దిశగా అడుగులు వేయాలని భావిస్తుంది. సీనియర్లు జూనియర్ల కలయికలతో సమిష్టిగా ఉన్న టీమిండియా ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టాలని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. రెండు వేల ఏడులో మొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ని గెలిచిన టీమిండియా ఆ తర్వాత ఇప్పటి వరకు టైటిల్ కొట్టలేదు. ఇక సీనియర్లైన Rohit, Kohliకి ఇదే last T twenty world cup అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి jaiswal లాంటి యువ ఆటగాళ్లతో కలిసి టీమిండియా స్టార్స్ ఓ Rohit, Kohli రాణిస్తూ జట్టుకు మరో టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించాలని భావిస్తున్నారు. ఫ్యాన్స్ కూడా విశేషంగా కోరుకుంటున్నారు.
మరి బౌలింగ్, బ్యాటింగ్లో పటిష్టంగా కనిపిస్తున్న టీమిండియా ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ను ఎత్తుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.